ఎన్నికల ప్రచారం కొందరికి చిన్నపాటి ఉపాధిని ఇస్తుంది. 2 గంటల ప్రచారానికి వెళ్తే 200 ఇస్తారని ప్రధాన పార్టీల అనుచరులు ఖాళీగా ఉన్న జనాలను తీసుకెళ్తున్నారు. వేసవి కాలం కాబట్టి సాయంత్రం 2 గంటలు వచ్చి నాతో తిరగండి, మీరు చేయాల్సింది ఏం లేదు, ఓట్లు అభ్యర్థించడానికి వెళ్తున్న అభ్యర్థి కూడా ఉండడమే అని ఖాళీగా ఉన్న జనానికి చెప్పి తీసుకెళ్తున్నారు. తనకు అంగబలం ఉన్నట్లు చూపించుకునేందుకు అభ్యర్థులు వారిని తీసుకువెళ్తున్నారు. ఏదో 2 గంటలు అలా గడిచిపోతుంది. పోటీలో ఉన్న అభ్యర్థి నా వెనుక ఇంతమంది ఉన్నారని చెప్పుకునేందుకు పాకులాడుతున్నారు. ఏదైతేనే అలా 2 గంటలు వెళ్తే 200 వస్తాయి కదా అని ఇంట్లో భార్యాభర్త పిల్లలు సైతం ప్రచారానికి వెళ్లడం, ఆ పూటకు నేతలకు జై కొట్టడం, 200 తెచ్చుకోవడం తాత్కాలిక ఉపాధి. గ్రామంలో రబీ సీజన్ పూర్తి కావడంతో వ్యవసాయ పనులు లేక ఎండలో ఉపాధి పనులకు వెళ్లలేక ఇబ్బందులు పడుతున్న వారికి ఇదొక అవకాశం. దీంతో రోజు ఎవరు పిలుస్తారా అని ఎదురు చూడటం జరుగుతుంది.
జనాలు చాలా వచ్చినారు.